అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర రెడ్డి, మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. ఈ ఇదిగో వీడి చక్రి మీకు అందరికీ తెలిసిందే. సో ఈరోజు ఏం జరిగిందంటే మా ఊర్లో జ్యోతి మహోత్సవం అండి. అంటే మా ఊర్లో ఈరోజు జ్యోతులు తిరుగుతాయి చౌడేశ్వరి దేవి దగ్గర, ఊరంతా తిరుగుతాయిలేండి. సో దానికోసం అయితే ఈరోజు స్నానం చేయించి కొద్దిగా అలంకరణ అయితే చేశాను. ఈ ఊర్లో అయితే తిరిగింది ఇప్పుడు తనక నాతో పాటే. కొద్దిగా స్పెషల్గా ఉండాలి కదా, జనాలంతా వస్తుంటారు అని నేనే కొద్దిగా ఈరోజు అలంకరణ అయితే చేశాను. అలాగే భద్రా దగ్గరికి వెళ్దాము. ఇవి రెండు మేకలు అయితే తీసుకొచ్చానండి ఈరోజు మార్కెట్ నుండి. ఇవైతే పిల్లల తల్లులు, ఇప్పుడైతే ఒక నెల 2 నెలలతో అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయి ఇవి. ఈరోజు రెండు వచ్చేసి 23,000 అయితే పడ్డాయి. అలాగే భద్రా చూడండి, భద్రాకైతే ప్రత్యేక అలంకరణ అయితే చేశాను ఈరోజు కొద్దిగా. భద్రా ఎనికిరా, కొద్ది ఎనికిరా, ముందు నుంచి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇవైతే నేను మన సంతకు పోయినప్పుడు అయితే తీసుకొచ్చాను. ఈ పగ్గమును, ఇవి దండాను, ఇవి మొత్తం అయితే 1000 రూపాయలు అయితే పడ్డాయి నాకు. బాగా చూడండి, లాంగ్ వ్యూ చూపిస్తాను మీకైతే. సో నేనేమనుకున్నా అంటే అట్లా బయటికి వెళ్ళి ఒకసారి చూపిద్దాంలే అనుకున్నా అందరికీ, కానీ జ్యోతులు కదా వాళ్ళే ఇండ్ల దగ్గరికి వస్తారులే అని నేను అలా వాళ్ళే ఇండ్ల దగ్గరికి వస్తారు కదా అని నేనేం తిప్పలేదు. మళ్ళీ ఈవినింగ్ అలా ఒకసారి అలా తిప్పుకొని వస్తాను. సో వీటి స్నానం వీడియో అలాగే వీటి ఫీడ్ వీడియో నేను ఒక రోజు చేస్తాను, బాగా చూడండి. మీకు నచ్చినైతే ఒకసారి లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే దీని తర్వాత మీకైతే ఒక కోళ్ళ వీడియో అయితే వస్తుంది దీంట్లోనే కంటిన్యూగా, అది కూడా చూసేయండి. చూసిన తర్వాత కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా 14 పిల్లలు సేల్ కదా, వాళ్ళైతే 6 పిల్లలు అయితే మిగిలిన వేరే వాళ్ళు 8 అయితే తీసుకురా ట్రాన్స్పోర్ట్ చేసిన. ఇగో ఇక్కడ 3ను, అది అక్కడ ఒకటి ఉంది కదా 4. ఇగో ఇక్కడ ఉన్నాయి 2 ఇంకా చూడండి, ఇదిని ఇదిని. నేను పొరపాటున 5 వాళ్ళ నా 3 పుంజు పిల్లలు 5 పెట్ట పిల్లలు పంపించమంటే నేను 4 పెట్ట పిల్లలు 4 పుంజు పిల్లలు పంపించిన. ఇదో పెట్ట అయితే ఒకటి మిగిలింది ఇక్కడ, అయ్యో 2 ఉన్నట్టుండే ఇక. సో పిల్ల వచ్చేసి 500తో ఇచ్చేసానండి వాళ్ళందరికీ, ట్రాన్స్పోర్ట్తో వాళ్ళే పెట్టేసుకున్నారు ట్రాన్స్పోర్టు. సో గోబాగల పిల్లలండి ఇవి, మరి హెవీ సైజ్ అయితే ఏం కాదు, తక్కువనే ఉంటాయి. అలాగే ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇది చూడండి కాకి, కోడి కాకి డేగ. అలాగే ఇది వచ్చేసి డేగ. ఇవి రాత్రి అయితే తీసుకొచ్చాను. ఇవి నాకు వచ్చేసి 1500 1500 అయితే పడ్డాయి ఒక్కొక్కటి. ఎవరికన్నా కావాలనుకుంటే నాకు ఒక 200 లాభం ఇచ్చి తీసుకోవచ్చు. బాగా చూడండి. సో ఇవి హైట్ వచ్చేసి 22 అలా ఉంటాయి. ఇప్పుడే పట్టా పిల్లలు ఒక 6 నెలలు అలా ఉంటాయి. ఇవి 2 పట్టా పిల్లలు పెట్టినాయి కదా ఆ రోజు, 2 పట్టా పిల్లలు, 2 పెట్ట పిల్లలు, 2 పుంజు పిల్లలు. దాంట్లో ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల. ఒక పుంజు పిల్ల కనరాకుండా పోయింది. ఒక 2 పెట్ట పిల్లలు అయితే ఏరియా వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇది నేను 1200కి అయితే ఇచ్చేసానండి వాళ్ళకు. ఇది కాదు వచ్చి, ఇది ఎవరైనా కావాలంటే 1300కి అయితే ఇచ్చేస్తాను మీకు. అంటే ఒకటి కనరాకుండా పోయింది కదా, అంటే ముందు నేను చెప్పేది ఏంటంటే 4 అమ్మినా అని చెప్పినా కదా, దాంట్లో 1300కి అయితే ఇచ్చేసిన, 4 కలిపి 4100కు. అంటే పెట్ట పిల్లలు నాకు 800 800 1600 అయితే పోయినాయి. ఒకటి 13, ఒకటి 12 అని ఇచ్చేసిన, అది ఒకటి కనరాకుండా పోయింది. అలాగే ఇక్కడ నెమలి పిల్ల, ఒకటి డేగ పిల్ల అయితే ఉంది. ఇది కూడా చూడండి. సో దీని జతలో నెమలి అయితే అమ్మేశానండి 1600కు. ఇది 1500కి అయితే ఇచ్చేస్తాను. అది అక్కడ పెట్ట పిల్ల ఒకటి పడుతుంది, పుంజు పిల్ల. దానికైతే ఎండ కొద్దిగా ఎక్కువ అయితే ఉంది. అది మంచిగా ఉందండి. ఇక్కడ కలర్ ఒక కలర్ అయితే కాదు, ఇది ఎర్ర వస్తుంది మనకి అర్థం కాదు. ఇంకా అయితే ఉన్నాయండి, అయితే నాకు కనబడట్లేదు. వీటిలో ఏమన్నా మీకు కావాలంటే నచ్చినట్టు నాకైతే కాల్ చేయండి. ధన్యవాదాలు.